హాయ్ అండి, welcome back to my channel. So ఈ రోజు అయితే మేము ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం. ఆల్రెడీ నేను ఒక షార్ట్ పెట్టాను, మేము పాలు పొంగిస్తున్నామని చెప్పి. సో పాలు పొంగిన రోజు మేము షిఫ్ట్ అయితే చేయలేదు, ఎందుకంటే మేము ఈవినింగ్ అలా చేసామన్నమాట. సో నెక్స్ట్ డే మార్నింగే మేము ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోయాము. సో సామాన్లన్నీ తీసుకెళ్ళడం పెద్ద టాస్కే. ఇక్కడ బీరువా అయితే నిజంగా దానికి ఎన్ని ఘాట్లు పడ్డాయో తీసుకెళ్లే లోపల. పెద్ద పెద్ద సామాన్లు అనవసరం నిజంగా మనం ఇల్లు మారేటప్పుడు, ఎందుకంటే చాలా డ్యామేజ్ అయిపోతున్నాయి. కానీ ఏం చేస్తాము, అలాగని కొనుక్కోకుండా అయితే ఉండలేం కదా. సో వాషింగ్ మెషిన్, మెయిన్ బీరువా అండ్ సోఫా తీసుకెళ్ళడమే చాలా ఇబ్బంది అయిపోయింది. మొత్తానికి ఆ ఇంటి నుంచి కొత్త ఇంటికి అయితే మేము సామాన్లు అయితే షిఫ్ట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మారిన ఇల్లు మేము జస్ట్ ఒక వీధి అడ్డు అంటే అనమాట మేము తీసుకున్న ఇంటికి. సో ఇక్కడైతే నేను సోఫానంతా వ్యాక్యూమ్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే మొత్తం తొక్కేశారనమాట వాళ్ళు దించేటప్పుడు అదిని. సో అందుకని నేను నీట్గా ఇక్కడ వ్యాక్యూమ్ అయితే పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఎలా ఉంచేసామంటే పని అంతా అలాగే ఉంటుంది. అండ్ ఇక్కడ కబోర్డ్స్ అవి చాలా టైట్గా ఉన్నాయండి, వెళ్ళట్లేదు అసలు, రస్ట్ కూడా పట్టేసింది అనమాట. మా హస్బెండ్ రస్ట్ స్ప్రే చేసి మళ్ళీ దాన్ని అంతా కూడా బాగు చేశారు. సో అది కూడా క్లియర్ అవుట్ అయిపోయింది. నేను మెల్లగా కిచెన్ రూమ్లో సామాన్లన్నీ సర్దడం స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ పిల్లలు హెల్ప్ చేస్తారు నాకు, ఎందుకంటే ఇక్కడ హాల్లో చాలా చిరాగ్గా ఉన్నాయన్నమాట. ఎవరైనా వచ్చినా కూడా చాలా చిరాగ్గా కనిపిస్తున్నాయి. సో సెకండ్ బెడ్రూమ్లో పెట్టేసుకుందామని చెప్పి అన్నీ రూమ్లోకి తోస్తాను. అండ్ కిచెన్ రూమ్లో చూసారు కదా ఎలా పడితే అలా ఉన్నాయి. నేనైతే క్లీన్గా పెట్టేశాను అనమాట ఇప్పుడు నీట్గా. అండ్ ఇక్కడ ఏసీ బిగించడానికి వస్తే ఇక్కడ కూడా వ్యాక్యూమ్ పెడుతున్నారు. మళ్ళీ అంతా డస్ట్ పడిపోయింది అనమాట. అన్నీ డబల్ పనులు అనమాట, చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాషింగ్ మిషన్కి ఒకసారి వచ్చారు, ఏసీకి ఒకసారి వచ్చారు, ఇవన్నీ ఫిట్టింగ్ చేయించుకోవాలి కదా. సో ఒక మోస్తారు ఒక పక్క అయితే తీసుకొచ్చాము. అంతా బాగుందిరా అన్న టైంకి వాషింగ్ మిషన్ అతను వచ్చారు. సో మొత్తం వాటర్ అంతా వచ్చేసింది అనమాట డైనింగ్ ఏరియాలో అంతని. మళ్ళీ ఇదంతా పాత బెడ్షీట్ ఉంటే అదంతా వేసి క్లీన్ చేసాం మళ్ళీని. అండ్ ఇక్కడ ఇంకా ఫ్రిడ్జ్ కూడా బయటే వదిలేసాము, నేను క్లీన్ చేయలేదు ఫ్రిడ్జ్. సో ఈరోజు మొత్తం అన్నీ కడిగేసి ఫ్రిడ్జ్ కూడా బాగా క్లీన్ చేస్తాము. ఇంకా ఫ్రిడ్జ్ లోపల పెట్టేసామన్నమాట. మా హస్బెండ్ మోస్తున్నారు, నేను ఇక్కడ మోసినట్టు కొంచెం బిల్డప్ ఇచ్చాను, అదే అంటున్నారు బిల్డప్ ఇచ్చిన చాలు పక్కెళ్ళని. సో ఇంకా ఇలా అయితే మేము ఇల్లు అయితే సర్దామండి. మొత్తానికైతే ఒక షేప్లోకి తీసుకొచ్చాము ఇంటిని. అండ్ మా పిల్లలకి ఫుడ్ 2 డేస్ నుంచి బయట ఫుడ్డే పెడుతున్నానండి. ఈరోజు ఎలాగైనా ఉండాలని చెప్పి చికెన్ కర్రీ బిర్యానీ అయితే చేశాను. పిల్లలిద్దరూ శుభ్రంగా తిన్నారు. అండ్ ఇక్కడ బీరువా లోపలికి వెళ్ళకపోతుంటే మా హస్బెండ్ కబోర్డ్స్ డోర్స్ మళ్ళీ విప్పి దాన్ని లోపలికి పెట్టి అప్పుడు మళ్ళీ ఫిట్ చేశారనమాట. అన్నీ ఇలాగే డబల్ పనులు అవుతూ ఉన్నాయి. సో ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి వీడియోస్ రెగ్యులర్గా పెట్టాలని అనుకుంటున్నాను. చూద్దాం, వ్యూస్ బాగా వస్తే పెడుతూ ఉంటాను. అట్లీస్ట్ ఒక 150 వ్యూస్ అన్నా వస్తే నాకు పెట్టాలనిపిస్తుంది. ఎవరు చూడకపోతే నాకు నేనే చూసుకున్న ఫీలింగ్ వస్తుంది.